Bollywood star actor Saif Ali Khan పై జరిగిన దాడి దేశవ్యాప్తంగా సంచలనమవుతోంది. ఈ దాడిలో సైఫ్ కు తీవ్ర గాయాలు కావడంతో ఆయన్ను వెంటనే ముంబైలోని లీలావతి ఆసుపత్రికి తరలించారు. ఈ ఘటనలో సైఫ్ వెన్నెముక వద్ద తీవ్రంగా గాయాలైనట్లు గుర్తించారు. తాజాగా ఆయన ఆరోగ్యానికి సంబంధించి ముంబై ఆసుపత్రి వైద్యులు కీలక ప్రకటన చేశారు. లీలావతి ఆసుపత్రికి చెందిన డాక్టర్ నితిన్ డాంగే మాట్లాడుతూ గుర్తు తెలియని వ్యక్తి చేసిన దాడి ఘటనతో బాలీవుడ్ స్టార్ నటుడు ఉదయం రెండు గంటలకు ఆసుపత్రిలో చేరాడని పేర్కొన్నారు. వెన్నెముకలో కత్తితో దాడి చేయడంతో అతని థొరాసిక్ స్పైనల్ కార్డ్ కు పెద్ద గాయమైనట్లు తేల్చారు. ఆ కత్తితోనే ఆయన ఆసుపత్రికి వచ్చినప్పుడు అలాగే ఉందని, ఆసుపత్రికి వచ్చిన తర్వాత కత్తిని తొలగించి వెన్నెముక వద్ద బ్లీడింగ్ ఆగడానికి సర్జరీ చేశామని తెలిపారు. అతని ఎడమ చేతిపై మరో రెండు లోతైన గాయాలు ఉన్నాయని, అతని మెడపై కూడా గాయాలైనట్లు వివరించారు. వెంటనే ఆయనకు ప్లాస్టిక్ సర్జరీ టీం వైద్యం చేసినట్లు పేర్కొన్నారు. ఆయన ఆరోగ్యం ప్రస్తుతం నిలకడగా ఉందని, వేగంగా కోలుకుంటున్నారని, ఏ ప్రమాదమూ లేదని అన్నారు. గురువారం ఉదయం బాంద్రాలోని తన నివాసంలో సైఫ్ దాడికి గురయ్యారు. అతని ఇంట్లో దొంగతనానికి వచ్చిన నిందితుడు ఈ క్రమంలో సైఫ్ అలీఖాన్ పై దాడికి పాల్పడ్డాడు. అయితే సైఫ్ అలీఖాన్ కు తీవ్ర రక్తస్రావం కావడంతో అతని పెద్ద కుమారుడు ఇబ్రహీం ఆటో రిక్షాలో లీలావతి ఆసుపత్రికి తరలించారు. కారు బయలుదేరడానికి సిద్ధంగా లేకపోవడంతో ఆటో మాట్లాడి వెంటనే అతన్ని ఆసుపత్రికి తరలించాడు. ఇరవై మూడేళ్ల ఇబ్రహీం ఆ సమయంలో డ్రైవర్ అందుబాటులో లేకపోవడంతో కారు రావడానికి ఆలస్యమయ్యే అవకాశం ఉండడంతో ఈ రిస్క్ చేశాడు. తండ్రి వెనుక భాగంలో కత్తి ఉన్నా సరే ధైర్యంగా ఆసుపత్రికి తీసుకెళ్లాడు. దాడి చేసిన వ్యక్తి రాత్రంతా సైఫ్ అలీ ఖాన్ నివాసంలోనే ఉన్నాడని ముంబై లోకల్ మీడియా వెల్లడించింది. ఈ ఘటనలో ఆధారాల కోసం పోలీసులు శ్రమిస్తున్నారు. ఫ్లోర్ పాలిషింగ్ పనులు జరుగుతున్నందున రెండు రోజుల నుంచి సైఫ్ నివాసానికి వచ్చిన కార్మికులను పోలీసులు ప్రశ్నించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అలాగే ఆయన భద్రతలో ఉన్న ముగ్గురు సిబ్బందిని ఇప్పటికే ప్రశ్నించగా ఒక మహిళా ఉద్యోగి కూడా ఈ ఘటనలో గాయపడ్డారని ముంబై మీడియా పేర్కొంది. ఇక సైఫ్ ఇంట్లోకి ఎవరు వచ్చారు అనే దానిపై పోలీసులు ఒక అంచనాకు రాలేకపోతున్నారు. సీసీ ఫుటేజ్లో కూడా అతను ఎవరు అనేది గుర్తించడం కష్టంగానే మారింది. పక్కా ప్లానింగ్తోనే అతను ఇంట్లోకి చొరబడినట్లు భావిస్తున్నారు.